ఆది కాండములో దేవుడు భూమి ఆకాశములు కలుగును గాక అని మొదలుపెట్టాడు. హల్లెలూయా. కలుగును గాక అంటే ఏమైనాయి అనమాట? అవి కలిగినవి. హల భక్తులైనటువంటి వారు ఎవరైతే కలుగును గాక అంటే అవి కలుగుతాయి. దేవుని యొక్క మాటకు లోబడి దేవుని యొక్క వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తూ నడుస్తున్నారో వారు గనక ఇది జరుగును గాక అంటే అవి ఖచ్చితంగా జరుగుతాయి. యెహోషువ యుద్ధ రంగంలో ఉన్నప్పుడు చంద్రుడా నీవు అయ్యలో లోయలో ఆగిపో, మరి సూర్యుడా నువ్వు గిబియోను లోయలో ఆగిపో అని చెప్పేసి అన్నాడంతే. ప్రార్థన చేయలేదు, ఆగిపో అంతే. అవి రెండు కూడా ఆగిపోయినాయి. ఎప్పటి వరకు? యుద్ధములో వారు జయాన్ని పొందుకునేంత వరకు కూడా అవి ఆగిపోయినాయి. కలుగును గాక అంటే ఆ గాక మీద దేవుడు ఏం చేస్తాడన్నమాట? ఆమేనని ముద్ర వేస్తాడు. ఎప్పుడు వేస్తాడో తెలుసా? మనము ఆయన యొక్క మార్గంలో నడిచినప్పుడు, ఆయన సహవాసంలో మనం ఉన్నప్పుడు. అందుకే సేవకులైన వారు కొంతమంది నీ జీవితంలో మేలు చేత దేవుడు నిన్ను తృప్తిపరచును గాక అంటే నువ్వేం చేయాలన్నమాట? We have to receive. మనము దాన్ని పొందుకోవాలి. దాన్ని ఏం చేయాలన్నమాట? పొందుకోవాలి. దేవుడు ఆ మేలు చేత నన్ను తృప్తి పరచును గాక, ఆమేన్. ఇక్కడ మరి ఈ యొక్క ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగిన గీతంలో చెప్తున్నాడు, దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించును గాక, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయును గాక. ఈ రెండు మాటలు మనం చూసినట్లయితే లూథరన్ ఫెలోషిప్లో ఈ మాటల చేత స్టార్ట్ చేస్తారు వాళ్ళు సర్వీసు. దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. న్యాయమును బట్టి నీవు జనములకు తీర్పు తీర్చుదువు, భూమి మీద ఉన్న జనములు ఏలెదరు, జనములు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయునుగాక. దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక. హల్లెలూయా. ఇక్కడ గాక అని ఆ పదంలోనే మన బ్లెస్సింగ్స్ అన్నీ దాగున్నాయి నిజం చెప్పాలంటే. అందుకే దీవెని చేపడు కూడా ఏమంటాం? మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు, మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసం మనందరికీ ఎల్లప్పుడూ తోడుగా ఉండి ఆయన యొక్క నిత్య రాజ్యమునకు మనలను తోడుకొని పోవును గాక. హల్లెలూయా. అప్పుడు ఆమేన్ అంటాం. ఎందుకనంటే ఖచ్చితంగా మనం ఎక్కడ ఉండాలని? పరలోక రాజ్యంలో ఉండాలని. హల్లెలూయా.
నీవు నేను ప్రార్థనా పరులమై దేవునితో సహవాసములో ఉండి వాక్యానుసారంగా మన జీవితాన్ని దేవునికి సమర్పించుకుని వాక్యానుసారంగా నడుస్తున్నప్పుడు నువ్వు గాక అంటే ఆయన ఏమంటాడన్నమాట? ఆమేన్ అంటాడు. ఎప్పుడు పడితే అప్పుడు గాక అంటే అప్పుడు పడితే అప్పుడు అనడైనా. ఎలా పడితే అలా గాక అంటే ఆయన అన్నాడు. దానికి ఒక సందర్భం ఉంటుంది, సమయం ఉంటుంది. భక్తులైన వారు ప్రతిసారి కూడా అనలే. దావీదు కూడా చాలా సందర్భాల్లో దాన్ని రిసీవ్ చేసుకున్నాడు. మొదటి దినవృత్తాంతాల్లో పదిహేడో అధ్యాయంలో ఇరవై నాలుగు వచ్చిన చదవండి ఒకసారి. నిశ్చయముగా స్థిరపరచబడునుగాక అంటున్నాడు. హల్లెలూయా. నాతాను ప్రవక్త వచ్చి చెప్తున్నాడు, ఏమన్నా తెలుసా? నువ్వు మందిరము కట్టాలనుకున్నావు, చాలా మంచిదే, కానీ నీ చేతులు రక్ష రక్తసిక్తమైనవని దేవుడు నీ చేత మందిరము కట్టించుకున్నటకు ఆయనకు ఇష్టం లేదు. కానీ నీ గర్భాన పుట్టబో కుమారుడు ఆయన నామ ఘనత కొరకు ఏం కట్టబోతున్నాడంట? మందిరాన్ని కట్టబోతున్నాడంటే ఆ మాటను విన్నటువంటి దావీదు ఎంత ఉత్సాహంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడో తెలిసి తను తను తగ్గించుకుని పదహారు వచనంలో చెప్తాడు, రాజైన దావీదు వచ్చి యెహోవా సన్నిధిలో కూర్చుండి ఇలాగ మనవి చేశాను, దేవా యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చులోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడనో, నా ఇల్లు ఏమాత్రపుది, దేవా ఇది నీ దృష్టికి స్వల్ప విషయమే. నాకు ఒక కుమారుని ఇవ్వడము నీ దృష్టికి స్వల్ప విషయమే, ఆ కుమారుడు నీ ఘనత కొరకు మందిరము కట్టడము స్వల్ప విషయమే. కానీ అది నాకు ఎలాంటి గొప్ప విషయం అంటే, ఈ లోకంలో ఎన్ని కోట్ల మంది ఉన్నప్పటికీ కూడా నీవు నన్ను జ్ఞాపకం చేసుకున్నావు, నా మనసును అర్థం చేసుకుని నేను ఆశపడిన దానిని నా గర్భాన పుట్టబో కుమారుడు ద్వారా నువ్వు చేయబోతున్నందులకు నేను ఏమాత్రపు వాడనని చెప్పేసి దేనిసలో తగ్గించుకుని ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. మనం ఆశపడాలి కానీ మన దేవుడు మన పట్ల ఎన్నో అద్భుతాలు చేస్తాడు. మనం ఆశపడాలి. ఆశపడితే ఆశపడే ప్రతి ప్రాణాన్ని ఏం చేస్తాడన్నమాట ఆయన తృప్తిపరుస్తాడు. ఆయన ఆకాశ పక్షులే వాటి యొక్క మరి కడుపు నిండు నింపుకోవడానికి ఆశతో అంట దేవుని గుప్పుల వైపు చూస్తాయంట. దేవుని గుప్పుల వైపు చూస్తాయి. ఆయన గుప్పులు ఎప్పుడు ఇప్పుతాడా అని. హల్లెలూయా. మరి అవి ఆశతో ఎదురు చూస్తున్నప్పుడు ఎప్పుడైనా దేవుడు వాటి యొక్క ఆకలిని ఆకలితోటే మీరు ఏడవండి అని చెప్పి విడిచిపెట్టాడా? వాటినే విడిచిపెట్టలే.
వాటి ఆశని ఏం చేశాడన్నమాట ఆయన? తృప్తిపరిచి వాటిని ఏం చేశాడన్నమాట? నెమ్మదితో ఉండులాగన వాటినన్నిటినీ కూడా మరి తృప్తిపరిచిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు అంటున్నాడు అన్నమాట ఏమనంటే, అసలు నేను ఏ పాటి వాడనయ్యా, నా ఇల్లు ఏమాత్రపుది, నువ్వు నన్ను అంతగా హెచ్చించడానికి నా క్రియలు కాదు, నా మాటలు కాదు, నా భక్తి కాదు, నువ్వంత గొప్పగా నన్ను హెచ్చిస్తున్నావంటే నేనెంతో ధన్యుడని చెప్పి అక్కడ ఆ మాటలన్నిటిని కూడా ఏం చేసుకుంటున్నాడన్నమాట? రిసీవ్ చేసుకుంటున్నాడు, పొందుకుంటున్నాడు. ఏమంటున్నాడన్నమాట? నిశ్చయముగా స్థిరపరచబడునుగాక నీవు సెలవిచ్చిన మాట, మరియు నీ దాసుడైన దావీదు సంతతి నీ ఎదుట స్థిరపరచబడును గాక. ఏమంటున్నాడు? దావీదు సంతతి నీ ఎదుట స్థిరపరచబడును గాక అని చెప్పాడు. అలాగే స్థిరపరచబడింది ఆయన ఎదుట, దేవుని ఎదుట ఆ రాజ్యం అలాగే స్థిరపరచబడింది. దేవుడు దావీదుతో చేసిన ప్రతి ఒక్క వాగ్దానములు కూడా దావీదు వాటిని పొందుకున్నట్టుకు ఆశపడ్డాడు. మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అనుకోని రీతిగా సేవకుడు నీ గురించి కానీ దీవెనల గురించి మాట్లాడుతున్నప్పుడు వాటిని ఏం చేయాలన్నమాట? దేవా, నా జీవితంలో వాటిని స్థిరపరచుదువుగాక అని మనం చెప్పుకోవాలి. హల్లెలూయా. దాని ద్వారా ఆ యొక్క మాటలన్నీ కూడా మనం ఏం చేస్తున్నాం అనమాట? పొందుకుంటున్నాం. ఆ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మనం ఏం చేస్తున్నాం అన్నమాట? రిసీవ్ చేసుకుంటున్నాం. ఈ యొక్క అరవై ఏడో కీర్తన ఏంటనమాట, మరి ప్రతి విషయము కూడా మనము పొందుకోవాలి అని ఆలోచన చేసే ప్రతి ఒక్కరము కూడా, యేసయ్యా నీ నిశ్చయముగా నీ సన్నిధిలో నేను స్థిరపరచబడదును గాక, నీ ఉండు స్థలంలో నేను ఉందును గాక, నువ్వు వెళ్ళే చోటులో నేను వచ్చుదును గాక, నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు వచ్చుదువు గాక అని చెప్పేసి మనం అనుకుంటూ వెళ్తే కనుక ఆయన ఖచ్చితంగా వస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయనతోటి అలాంటి అనుబంధాన్ని, సహవాసాన్ని మనము కలిగి ఉండాలి. హల్లెలూయా. మనం అడగాలి కానీ ఆయన ఏదైనా కూడా చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్న దేవుడు. హల్లెలూయా.